కాస్త ఇమేజ్ ఉండి 100 కోట్ల డబ్బుంటే ఎవరైనా పాన్ ఇండియన్ సినిమా చేయొచ్చు. కానీ చేసిన సినిమాను ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకువెళ్లాలంటే మాత్రం ఖచ్చితంగా ప్లానింగ్ ఉండాలి. అదెలా ఉండాలో ట్రిపుల్ ఆర్ సినిమాతో అందరికీ చూపించారు రాజమౌళి. తాజాగా తారక్ సైతం దేవర కోసం ఇదే దారిలో వెళ్తున్నారు. మరి ఆయన ఏం చేస్తున్నారు?
ఎన్టీఆర్ అభిమానులు మాత్రమే కాదు, ఎంటైర్ ఇండస్ట్రీ అంతా దేవర కోసం వేచి చూస్తున్నారిప్పుడు. కల్కి తర్వాత మరోసారి బాక్సాఫీస్ పోటెత్తాలంటే దేవర లాంటి సినిమా రావాల్సిందే. ట్రైలర్కు కాస్త నెగటివ్ రెస్పాన్స్ వస్తోన్నా అది కూడా ఒకందుకు మంచిదే అంటున్నారు మేకర్స్. అంచనాలు తగ్గిస్తే లాభాలే ఉన్నాయి కానీ నష్టాలైతే లేవు. కొరటాల శివ ఈ సినిమాను ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోనే తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్సుల గురించే ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. సెప్టెంబర్ 27న దేవర విడుదల కానుంది. అయితే దానికంటే ఒకరోజు ముందే సెప్టెంబర్ 26న అమెరికా లాస్ ఏంజల్స్లో బియాండ్ ఫెస్ట్ 2024లో దేవరను ప్రదర్శించబోతున్నారు. ఎంతో మంది హాలీవుడ్ నటులు, టెక్నీషియన్స్ హాజరు కానున్న ఈ ఈవెంట్కు దేవర యూనిట్ హాజరు కానున్నారు. హాలీవుడ్ స్టేజ్లోనే తమ దేవరను పరిచయం చేయాలని చూస్తున్నారు తారక్ అండ్ టీం. గతంలో ట్రిపుల్ ఆర్తో ఎలాగో అక్కడి ప్రేక్షకులకు కాస్తో కూస్తో చేరువయ్యారు ఎన్టీఆర్. ఆ గుర్తింపునిప్పుడు దేవరతో డబుల్ చేసుకోవాలని చూస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ కోసం రాజమౌళి అప్పుడేసిన బాటను ఇప్పుడు దేవరకు వాడేసుకుంటున్నారు తారక్. బియాండ్ ఫెస్ట్ 2024లో దేవరతో పాటు Hollywood most awaited movies Salem's Lot, గాడ్జిల్లాను ప్రదర్శించబోతున్నారు. మొత్తానికి వాటితో సమానంగా స్థానం కల్పించారంటే దేవర రేంజ్ ఏంటో అర్థమవుతుంది.